Afrin vlogs and collections. Google Pay number, PhonePe number 9603309884. Enquiry number 9397917171. No cash on delivery, only PhonePe or Google Pay. Afrin vlogs and collections సరికొత్త పట్టు శారీస్ అండి. ఇవి వచ్చేసి సాఫ్టీ పట్టులోని chanchala pattu sarees. కలర్స్ చూసేద్దామండి వన్ బై వన్. ఇది వచ్చేసి వన్ బై వన్ చూసేద్దామండి. ఎమరాల్డ్ గ్రీన్కి వచ్చేసి పింక్ కలర్ అండి. బార్డర్ వచ్చేసి చూడండి, శారీ మొత్తం వచ్చేసి ఇట్లా ఎమరాల్డ్ గ్రీన్ కలర్ వస్తుందండి. బార్డర్ వచ్చేసి పింక్ కలర్ ఇస్తారు. శారీ బేస్ మొత్తం ఇట్లా వస్తుందండి. ఎమరాల్డ్ గ్రీన్ కలర్ మీనా బుటీస్తో హైలైట్ చేస్తూ ఇచ్చేస్తారండి. చాలా మీనాకారి వర్క్ ఉంటుందండి. లోపల వచ్చేసి చూడండి, ఇట్లా పెయింటింగ్తో వచ్చే వర్క్ మీనాకారి వర్క్ అంటారు. ఇది చూడండి, సాఫ్టీ పట్టులో మీనాకారి వర్క్ శారీస్, మీనాకారి పట్టు శారీస్ అండి. ఇవి వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మీనాకారి వర్క్ బ్లౌజ్ ఇచ్చేసారండి. రమా గ్రీన్ కలర్కి వచ్చేసి పింక్ కలర్ బార్డర్ని హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. నెక్స్ట్ కలర్కి వెళ్దామండి. ఇది వచ్చేసి డార్క్ మెరూన్ కలర్ అండి. నిండు ఇటుక పొడుగు రంగు అండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ బార్డర్ని హైలైట్ చేస్తూ ఇచ్చేసారండి. శారీ బేస్ అంతా వచ్చేసి మెరూన్ కలర్ వస్తుందండి. శారీ బేస్ చూడండి, మెరూన్ కలర్ వస్తుంది. మీనా బుట్టీస్తో హైలైట్ చేస్తూ ఇచ్చేసారండి. స్టోన్ వర్క్ కూడా వస్తుంది. ఇది వచ్చేసి బార్డర్ పార్ట్ అండి. స్మాల్ బార్డర్స్, ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అవుతుందండి. ఇది వచ్చేసి మీనాకారి వర్క్లోని సన్న డిజైన్ బ్లౌజ్ అండి. థర్డ్ వన్కి వచ్చేద్దామండి. ఇది వచ్చేసి డార్క్ పీచ్ కలర్, కనకాంబరం కలర్లోనే లైట్ కలర్ అండి. ఇది చాలా నిండుగా ఉంటుంది శారీ కట్టుకుంటే. ఇది వచ్చేసి పీచ్ కలర్కి వచ్చేసి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ ఇచ్చేసారు. స్టోన్ వర్క్ని హైలైట్ చేస్తూ ఇచ్చేసారండి. బార్డర్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఇచ్చేసారు. ఇటు బాడీ పార్ట్ మొత్తం ఇట్లా పీచ్ కలర్ని హైలైట్ చేస్తూ ఇచ్చేసారండి. దీనికి వచ్చేసి నావీ బ్లూ కలర్ బ్లౌజ్ ఇచ్చేసారు. మీనాకారి బుటీస్తో హైలైట్ చేస్తూ ఇచ్చేసారండి. వన్ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, కలర్స్ చూసేయండి ముందు. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ప్యారెట్ గ్రీన్ కలర్లో డార్క్ ప్యారెట్ గ్రీన్ అండి. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్కి వచ్చేసి పింక్ కలర్ బార్డర్ని హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. మీనాకారి వర్క్ బుటీస్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఇచ్చేసారు స్మాల్ స్మాల్ బుటీస్తో. ఇది వచ్చేసి స్టోన్ మోడల్ అండి. కింద బార్డర్లో కూడా స్టోన్ వర్క్ ఇచ్చేసారు. దీనికి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి సన్న మీనాకారి వర్క్తో ఇచ్చేసారండి బ్లౌజ్. లాస్ట్ వన్ వచ్చేసి చూడండి, రాయల్ బ్లూ కలర్కి వచ్చేసి గ్రీన్ కలర్ బార్డర్ని పేరప్ చేసేసారండి. స్మాల్ బార్డర్ అండి ఇది, లుకింగ్ సో గుడ్గా ఉంటుందండి అసలు. ఇది చూడండి, బ్లూ కలర్ వచ్చేసి చిన్న చిన్న మీనాకారి వర్క్ బుటీస్ ఇచ్చేసారండి. స్టోన్ వర్క్ కూడా హైలైట్ చేస్తూ ఇచ్చేసారు.
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, కలర్స్ అర్థమవుతాయి. ఓన్లీ 999 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఇది వచ్చేసి స్పాన్ చైన్ కూడా ఫ్రీ గిఫ్ట్గా ఇస్తామండి. దీపావళి స్పెషల్ ఆఫర్స్ అండి ఇవి వచ్చేసి. స్పాన్ చైన్ ప్రతి ఒక్క శారీకి ఇచ్చేస్తామండి ఫ్రీ గిఫ్ట్గా. వన్ శారీ ఓపెన్ చేసి చూసేద్దామండి. ఇప్పుడు వచ్చేసి రమా గ్రీన్ కలర్ చూపించేస్తాను, చూసేయండి అండి. ఇది వచ్చేసి చూడండి కింద బార్డర్ అండి. ఇది వచ్చేసి పైన బార్డర్. పైన బార్డర్కి వచ్చేసి స్టోన్స్ ఉండవండి. కింద బార్డర్కి అయితే స్టోన్స్ ఫుల్ అండ్ ఫుల్గా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, మీనాకారి వర్క్, సన్న మీనాకారి వర్క్ ఇచ్చేసారండి. చూడటానికి సో గుడ్గా ఉంటుంది. లుకింగ్ is superb అండి. ఈ కలెక్షన్ ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి డిజైన్స్ కలర్స్ తోటి మీ ముందుకు వచ్చేసామండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దండి. Only 999 rupees, free shipping.